కొడక బల్లారి రాజా, ఎంత మాట వలికినవరా నాయనా. ఆడిముండ బోడిముండ అడ్డ బట్ట కట్టిన అదని ఆడిది కుమ్మరి కుర్రలు ముక్కలు తమ్మిడి ఉడకాలాడిది తొడిగితే కాలుకు ఉండాలి, ఇడితే పంచనం ఉండాలి, కాలు సేప చూడదంటే కొడుకు. ఓరి కొడుక బల్లారి రాజా, కొడక బల్లారి రాజా, ఇవాళ ఒక్కగాను ఒక్క చెల్లె చెల్లె పెళ్లి తల పెట్టుకుంటానంటే ఏ అన్నైనా మాత్రం అనగా ఎంతో సంబరపడతారా కొడక. అయ్యా అయ్యో కొడక నాయ కొడక నా నాయన కొడక బల్లారి రాజా నారాయణ, ఎంత మాట పలికినావు నా కొడుకు, ఎప్పుడన్న మాట కాదు నా కొడుక, మళ్ళీ ఎప్పుడన్నా ఓకు బల్లారు నీ తోడ పుట్టినోళ్ళు నా కొడక, 10 మంది చెల్లెలన్నా లేపాయరా, 10 మంది అక్కలన్నా లేపాయరా కొడకా. నీ తోడ పుట్టోళ్ళు ఆడోళ్ళు 10 మంది ఉండేపటికి అరే రే రే పండగ వస్తుందంటే నేను ఆడోళ్ళు పాలు పడవాలని ఎప్పుడు తీసుకురావాలి, నేను 10 మందికి 10 చీరలు ఎప్పుడు పెట్టాలి, 10 రేఖలు ఎప్పుడు పెట్టాలి అని నీకు అట్లా వచ్చిందా కొడక. కొడకరారా కొడకా, కొడకరారా కొడకా, ఆ బల్లాని రాజంగా అద్దవల్ల మాట ఆ నోటికెట్లా వచ్చే నువ్వు ఎప్పుడన్నా మాట ఆ మళ్ళా ఎప్పుడు నానా అలా ఓకు కొడక,
కొడకరారా కొడకా, కొడకరారా కొడకా, బల్లాని రాజా, అదువన్నమాట, నోటిగట్ల వచ్చి, ఇప్పుడన్నమాట, మళ్ళా ఎప్పుడు నానా, అలా ఒక కొడకా, ఎత్తిపోయినా
ఎత్తుపోయినా లగ్గం ఏడన్నో అయినా ఆ మల్ల కాదు కొడక,
ఏడేళ్ళ అయినా, అలా కాదు కొడకా, అలగచ్చిన బేరం.
కళ్ళకచ్చిన బేరం కళ్ళకాడికి వచ్చిన బేరం కాశీ వేరే దొరకదన్నారా, ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళు రగాలన్నారు, అది తెంపు మూడు ఎత్తే కురుసన్నారా, అవి ఇప్పటికప్పటికన్నారా, అవి మొదలు మొత్తము కొందు కూరాడన్నారు కొడక. కొడకరారా కొడక, ఆ బల్లాని రాజంగా చెల్లె పెళ్లి మాత్రం అనగా అవో ముగ్గురు చేతుల 10 రూపాయలు లేకున్నా మరి బుడ్డ కోసి పెట్టుకొని 3 ఏళ్ళ కైపుర్ణ బుడ్డ కోసి పెట్టుకొని ఓ అయ్యో జీతం ఉండి నా చెల్లె మంచిగా బతకాలా అని అవో 10,000 5,000 తెచ్చి చెల్లె పెళ్లి అయిన సంసారాన్ని నుంచి చెల్లె పెళ్లి చేసేటోళ్ళు చూసినారా కొడక.
కొడకరారా కొడకా, బల్లాని రాజా,
వద్దు వద్దు నానా వద్దు అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చే ఈ బుద్ధులు ఎవరు చెప్పే, నా జ్ఞానం ఎవరో చెప్పే, కాలు అంటే కొడుకా నీ కొలవచ్చే రారా, కడుపులో నా తల
అదువన్నమాట, నోటిగట్ల వచ్చి, బుద్ధులెవరో చెప్పి జ్ఞానమెవరో చెప్పి కాదంటే కొడక కాదంటే రారా కడవరారా తారా తల పెడతా కొడక
తల పెడతా కొడుకా, కాలు అంటే కొడుకా కాళ్ళు మొక్కే రారా, వద్దు వద్దు నానమ్మా.
కాదంటే కొడక కాలవంటే రారా వదవదనారా.
కొడుకంటే కుడి కన్ను అనుకున్నారా, బిడ్డ అంటే ఎడవ కన్ను అనుకున్నా, ఏ కన్ను నసు అడ్డా కలిగేది నాకే బాధ అన్నారు. నిన్ను కన్నా ఇదే కడుపు, సెల్లను కన్నా ఇదే కడుపురా. నువ్వు ఎడిపోయినా నాకే బాధ, నీ చెల్లె ఎడిపోయినా కన్నందుకు నాకే బాధరా. వద్దు వద్దు నానా, నువ్వు ఇప్పుడన్నా మాట
భగవతనారా ఇవడన్నాడ నోటిగడ్డ వచ్చి నువ్వన్నమాట
నోటికెట్లా వచ్చే ఆ నువ్వన్న మాట చెల్ల వింటే కొడుకా కంటికేడు దారాలు, చెల్ల ఏడ్చు కొడుకా, చెల్ల పెళ్లి చేస్తానన్నావు కొడకా, పేదవారికి ఇచ్చి పెళ్లి చేస్తానన్నావు.
చెల్లెవింటే కొడక కంటికేడు దారాల చెల్లె కొడక
నీ చెల్లెని మాత్రం అనగా అవ పేదవారికి ఇచ్చి పెళ్లి చేస్తే రేపు రేపటి కల్లా అవ అత్తగారింటి కాడ కొంక పట్టుకొని కలవైన కాడ ఇక కర్ర కర్ర తోటింగా, కర్ర కర్ర తోటింగా కంటికోగా కొట్టాడు, కన్నీళ్ళు తీసురా వద్దు వద్దు నాన్న.
కరకర తోటి కరకర తోటి కంటిగా పుట్టాడు కానిలో భగవతనారా చేనల్లా చెల్లి చేనల్లా చెల్లి అయ్య మీద మల్ల అమ్మ మీద దుమ్మ ఎవరి
చేలల్లా చెల్లె, చేలల్లా చెల్లెగా అయ్య మీద మన్నుగా, అవ్వ మీద దుమ్ము, పేదవానికి ఇచ్చింగా ఆ పెళ్లి చేసి రానిగా మన్ను వంటది కొడుక, ఆ దుమ్ము వంటది కొడుక, ఆ వద్దు వద్దు నానా, కాళ్ళు మొక్కేదారా, కాళ్ళు మొక్కిన కొడుక.
తెలియజిల్లారా మన వంటది కొడక నువ్వు వంటది కొడక భగవతనారా కాలవకే కొడక కాలవకే కొడక.
గాడి తొక్క తన్ను.
ఎవడు?
నాయన రక్తముడికి మధ్యలో పట్టాడు ముందు వాడు పెత్తనం నీకెందుకురా? ఆడదానికి పెళ్లి చేసి అత్తగారింటికి రావద్దు. 5,000 10,000 ఇచ్చిన సెలవు పెళ్లి చేసి అత్తగారింటికి రాగదోలాలి. ఆడిది బాడీ గుమ్మడి గుర్రెలు బుక్కింది గుర్రమసంటి తీయాలి ఉండి రేపు అత్తగారింటి వయసులకు 7 కోట్ల రూపాయలు ఇస్తాను ఎట్లా ఒప్పుకున్నవరు? అరే తండ్రి బొక్కలు కూడా రామో రామ. అరే ఎవడనుకున్నావు నీవు రామో రామ రామ. ఆడదానికి ఎంత వరకట్నం ఇచ్చి పెళ్లి చేసి నువ్వు అత్తగారింటికి రావడం వల్ల ఇచ్చిన పైసలన్నీ నీళ్ళ పాలన్నాడు. డబ్బు రేపు నీ కర్మ తక్కువ నువ్వు మంచాల పడితే ఒక్కనాడు చచ్చిపోయా ఆడిది రాది. అదే నా మాట నువ్వు వింటే సత్యదాకా నిన్ను పువ్వుల పెట్టి చదువుకుంటా. లగ్గం రద్దు అంటే రద్దే. బాబో రూపాయి 7 కోట్లు బాబో.
అంతటి పాపగారి బల్లానే రాదు. బిడ్డకు పెళ్లి ఎత్త 7 కోట్ల రూపాయలు, 7 మల్ల బంగారం, 20 బల్ల ఇత్తడి. నేను 10 మంది బిడ్డలు కనపోతి కొడుకు, నేను ఒక్క బిడ్డను కల్లరా. నా బిడ్డ కవునంగా పెళ్లి చేస్తానంటే అదనాడి దానికి 4 రోజులు చరుచుకునేదానికి 7 కోట్ల రూపాయలు ఇచ్చి ఎల్ల కొడితే నేను అడక తిన బతకల్లా. కన్న తండ్రిని కాలు తోడేదంటే సెండోల ఎగిరి అంత దూరం పడ్డాడు కన్న తండ్రి నేపాల రాజు. పందిరి గుంజలు పట్టుకొని నిలబడ్డది ఆడివిల్ల ఇంద్రము. అందుకే అందరూ ఆడివిల్లల గుణాలు అర్ల కళ్ళ గుణాలు, ఆడివిల్లల ప్రేమలు అర్ల కళ్ళ ప్రేమలు. కన్న తండ్రిని తండ్రి ఆడివిల్ల చూసిన పందిరి గుంజలు పట్టుకొని నా పెళ్లి పాడువాడు, నా పెళ్లి పాడువాడు, నా పెళ్లి మీద మళ్ళీ అయ్యా నేను అయ్యబట్టి, నా పెళ్లి అయ్యబట్టి నా నాన్న నాన్నతోటి దెబ్బలు పడతాడు. బిడ్డ ఎగ తట్టుకుంటే ఏడ్చుకుంటే చూడు కన్న తండ్రి దగ్గరికి వచ్చింది. నాన్న నేపాల రాజా, ఈ బిడ్డ ఎయ్యబట్టి నువ్వు నా అన్నతోటి దెబ్బలు పడతాను, నా పెళ్లి పాడు ఆడరా, నా పెళ్లి మీద మళ్ళీ నాన్న ఈ పెళ్లి నాకు వద్దే ఓ నాయనో, ఈ పెళ్లి నాకు వద్దే ఓ నాయనా, నాన్న నేపాల రాజా ఓ నాయనో, అన్నకు ఇద్దాము లేని పెళ్ళిరా, నాన్న నువ్వు ఎయ్యవోకే ఓ నాయనో, నానా నేపాల రాజా ఈ బిడ్డ పెళ్లి నువ్వు అన్న తోడి దెబ్బల పడతాంది, నా గుండె చెరువైతుంది నాయన. నా పెళ్లి పాడువాడ ఓ నాయనో, పెళ్లి మీద మళ్ళీ అయ్యా ఓ నాయనా. అన్నకిట్టవు లేని పెళ్లి చేయకు, నాకు 7 కోట్ల రూపాయలు, 7 వల్ల బంగారం, 20 పళ్ళ ఇత్తడి, నాకు బంగారం నాకు అదే ఓ నాయనో, నీ ఎండి నాకు వద్దు ఓ నాయనా. నాన్నకిట్టవు లేని పెళ్లి చేస్తే నాకెవ్వరు ఉన్నారురా? అన్నలు సైదోడు చెల్లెళ్ళు, చెల్లెళ్ళకు సైదోడు అన్నలు. నాకు 10 మంది అన్నలు ఉంటే ఈ అన్న దూరం కొడితే నాకు ఇంకొక అన్న లేడా, ఆ అన్న దూరం కొడితే ఇంకొక అన్న లేడా. నేను అన్నాల ఇళ్ళ పోటీ ఓదోరా, అన్నకిట్టవు లేని పెళ్లి చేయకు. ఎందుకు అంటే ఏడి వీళ్ళకైనా అవ్వ భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ నాడు నానా అత్తగారా బిడ్డలు ఉంటేనా అడవిల్ల ప్రేమ చూడు. నా వచ్చి తీసుకుపోతాడు, నా నాయన వచ్చి తీసుకుపోతాడు, నా వయ్యకు సాత కాకుండా నాకొక్క అన్న ఉన్నాడు, నా అన్నత్తడా అని బిడ్డలు అన్నతో వాళ్ళు బిడ్డలు చూస్తారే.
అన్నతో వాళ్ళు విద్యలు చూస్తారు.
నేను ఎప్పుడల్లా నా ఉన్నది నేను చూస్తా, నా నాయనున్నది నేను చూస్తానా అని ఎప్పుడల్లా నీ ఇంటికి నేను అత్తనాయన. నువ్వు ఎందుకు వచ్చినవే? 7 కోట్ల రూపాయలు పెట్టుకుపోయినదానా, 7 వల్ల బంగారం పట్టుకుపోయినదానా, నువ్వెందుకు వచ్చినవని నాన్న నన్ను ఒక్క మాట. నాన్నయ్యగా నేను బతకలేనే ఓ నాయనో,
అయ్యా ఇలా నేను బతకలేనే ఓ నాయనో,
అన్నకు ఇట్టావు లేని పెళ్ళిరా,
అన్నది కావలేని పెళ్ళిరా.
నాకు 7 కోట్ల రూపాయలు 7 వల్ల బంగారం వేయద్దు నానా, నన్ను ఏమి లేని లేకుడు వారికి ఇచ్చి పెళ్లి చేస్తే, నన్ను లేకిడోనికి నానా ఇచ్చి పెళ్లి చేస్తే
లేడానికి లానా ఇది పెళ్ళి అంటే
అయిన కైకిలి చేసో, అయిన కైకిలి
కైకిలేదా అయిన కైకి లేదు,
కాని కైకిరి ఏదో అయినోళ్ళ కాళ్ళు కాళ్ళు పట్టుకొని కానుల్ల కాళ్ళు కాళ్ళు పట్టుకొని
కాని కైకి లేదు, అయిన కాల కాళ్ళ పట్టగానే కానల్ల కాల మళ్ళా కాళ్ళ పట్టగానే
నేను కొయ్యబోయి పోయబోయి నేను దచ్చపోయి దప్పుకోపోయినారా బతుకున్న నాళ్ళు నా కట్టబోటి టూరం ఎల్ల పోసుకుంటారు. ఏ కన్నులైనా అనుకుంటారు. ఆడి విల్లనగళ్ళు నా బిడ్డను ఉన్న ఇంటికి ఇయ్యాలి, నా బిడ్డ ఉన్నంగా బతకాలి, అమ్మగారింటికి నా బిడ్డ ఎదురు చూడద్దు. నన్ను లేకిలో నీకిచ్చి నాకు పెళ్ళి చేస్తే
నాకు పెళ్ళి చేస్తే అయిన కైకి లేదా నాలుగు రెక్కాలొకటై పోయావయ్యే నానా, పోయావయ్యే నానా, నీవు బతుకోతామే నీ బంధ నానా.
అయిన కైకిలి ఏదో నాలుగు రెక్కలొక్కటై నేను కొయ్యబోయే నానా, నువ్వు మొయ్యబోయి నానా, నీవు బతుకుతావే బాధ నానా, అన్నకిట్టం లేని పెళ్లి చేయకురా. అందుకే అన్నారు ఈ ఆడి పిల్లకైనా అవతలోడు ఇళ్ళల్లో ఏమనిపించేది, తోడబుట్టినోడు ఒక్క మాట అంటే సత్యదాకా గుండెలు దాచుకోని బిడ్డలు బిడ్డలు సత్యదాకా ఓ గుండెలు దాచుకోని
సత్యరాఘవ గుణరాజగాని
అవతలోడు ఇళ్ళల్లో ఆడి పిల్లలకు బాధ అనిపించేది, తోడబుట్టినోడు ఒక్క మాట అంటే సత్యదాకా గుండెలు దాచుకొని బిడ్డలు సేరు వేన కాడ, బిడ్డలు సిలక వేన కాడ, బిడ్డలు సేన వేనా కాడు సిలక వేనా కాడన్నా ఆడి పిల్లల బాధలు చూడు.
సిలువైన కాడ అయ్యా సిలువైన కాడ
నాకొక్క అన్న ఉంటే నన్ను గిట్లన్నడా, నాకొక్క తమ్ముడు ఉంటే నన్ను గిట్లన్నడా. బిడ్డ కర్ర కర్రనే అవో చెప్పుకుంటా బిడ్డలు కన్నీరు తీస్తారే, నా అన్నకు ఇష్టం లేని నాకు పెళ్లి చెయ్యక నానా, కాళ్ళు మొక్కులు బాబు, నేను చెయ్యబట్టే నానా, దెబ్బల వాడకు నానా.
కర్ర కర్రగే అవ్వ చెప్పుకుంటా బిడ్డ కన్నీరు తీస్తారా అన్నకు ఇష్టం లేని ఆ పెళ్లి చేయక నానా కాళ్ళ మొక్కున బాబా చెయ్యవంటే నానా దెబ్బల వాడక నానా బిడ్డ రావే బిడ్డ బిడ్డ ఏందో రావా ఒక మాట అంటే నా గుండె కోరిపాయి బిడ్డ పేగులవు చేపాయి ఓ బిడ్డ ఏందో రావా కన్నా తండ్రి బిడ్డ
బిడ్డ రావే బిడ్డో, బిడ్డ ఎంతో రావన్నా ఒక్క మాట అంటే గుండె కూలిపాయే, నా పేవుల సీపాయే, బిడ్డ ఎంతో రావన్నా కన్నా తండ్రి బిడ్డో నీ కడకవాణ్ణి కాదు
కడిగవాణ్ణి కాదా కాదా ఏమన్నా అయ్యో నేను కాదే బిడ్డ
కాస్త ఇవన్నో నేను కాదే బిడ్డంగా, నిన్ను కన్నాగాను నీ రాతగానా
నిన్న కన్నా కానా
ఆ ఎల్లలో కావందో అవయ్య రాజులు పిల్లల కన్నారు కానీ పిల్లల రాజులు కన్నారా బిడ్డో. నీ అన్న పాడు వాడా, నేనున్నప్పుడే వాడు గన్ని గన్ని మాటలు మాట్లాడతాడు బిడ్డ. వాడు చెరువడితోని చెరువడి మాటలు మాట్లాడిండు. రేపు పొద్దుగాల నీకు పెళ్లి చేసినాక అవ్వ నేను మాత్రం రేపు పొద్దుగాల ఇంత ఇష్టం తెచ్చుకొని నేను చచ్చిపోతేనే అవ్వ.
నేను చచ్చిపోతే డబ్బులు
ఇక చచ్చిపోయినాక
సత్యపోయినాక
అవ్వ చిన్నాను
బిడ్డరావే బిడ్డ,
చిన్నాడా
అయ్యా చచ్చిన్నాడు
ఒక్కరోజు వచ్చి పాట పాడే బిడ్డో,
పడవాడే బిడ్డ
పదము పాడే బిడ్డో.
అడే బిడ్డ
పడవాడే బిడ్డ.
కన్నుల ప్రేమ చూడు ఒక మాట అన్నారు, మేము బతుకున్నప్పుడే నిన్ను గిన్ని మాటలు అంటాను, రేపు మేము చచ్చిపోయినాక నీ పెళ్ళి చేస్తాడు అని అన్న నీకు పెళ్ళి చెయ్యడు. మేము బతుకున్నప్పుడు నీకు పెళ్ళి చేస్తాం, నీ పెళ్ళైన తెల్లారి బిడ్డ ఇంత ఈసం పోసుకొని మేము ప్రాణం తీసుకుంటామయ్యా. నాన్న సాగు అన్నవాడు
సావన్న మాట
నోటికెట్లా వచ్చే,
ఎట్లా వచ్చే
నోటికెట్లా పట్టే మీరు చచ్చిపోతే ఎవరున్నారే బాబా?
మీరు చచ్చిపోతే నాకు ఎవరున్నారే బాబు. అందుకే అల్లరు ఆడి పిల్లకైనా అమ్మయ్య ఉన్నన్ని రోజులు అమ్మగారింటికి తోవ. అయ్య పోయినాడు సగం బలం పోతుంది బిడ్డలకు, అమ్మ పోయినాడు ఆయన బలం పోతుంది. అవ్వ తోడ పుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళైతే బిడ్డలు 6 నెలలకు 3 నెలలకు ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటారు. తోడ పుట్టినోడు మంచోడు కాకపోతే నా ఇంటికి పోతే నన్నేనను మాటను అన్న నాన్న అవుతాడు, వదిన నా వదిన అవుతుందా? నా వదిన నన్ను మాటను నేనేం ముఖం పెట్టుకొని నేను అమ్మగారింటి పోవా.
వారే
ఆడి పిల్లలతో
ఆడి విల్లలతోవా ఆడి విల్లలయవ్వా అవగారి తోవా తువ్వ వర్తరు పెట్టారు.
ఆడి పిల్లలే అవ్వా అమ్మగారితో తవ్వ మర్తరు బిడ్డారు. నేను ఏమున్నదని పోవాలి అవ్వా. ఆడి పిల్లలకు ఏ పండుగ నాడవ్వాదికి రాకుండా, ఆడి పిల్లలకు ఏ పండుగ నాడయ్యాదికి రాకుండా.
రాకున్నా
భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ రోజు ఆడి పిల్లలు చూసినవా బిడ్డలు ఏ సెల్లల్లో ఉన్న బిడ్డలు ఏ చిలకల్లో ఉన్న
ఉన్నా
బిడ్డలకు అవ్వాది కతే నాయనాది కతే.
కచ్చో ఇకచోమా
వావో నువ్వు ఇప్పుడు లేకపోతే అవ్వా అవ్వ ఇప్పుడు నువ్వు ఉంటే నా ఇంటికి వస్తావా?
ఇప్పుడు నువ్వంటే ఇది కత్తువా.
నువ్వు నా పిల్లల తోలుకోని నీ కుండలు కలిగింది పెట్టి అవ్వా నన్ను దాగా తోలుకుందు అవ్వా. బిడ్డలు చెట్టు కేర్తాలేరా, పుట్ట కేర్తాలేరా,
చెట్టు కెడతాలేరా, పుట్ట
దాలేరా
నేను చచ్చిపోయినాక
కెడతాలేరా, నువ్వు చచ్చిపోయినాక
ఏ చెట్టుకెళ్ళానా బిడ్డ నేడు అన్నా, ఏ పుట్టకు నానా బిడ్డ నేడు అన్నా, సావు అన్న
ఏ చెట్టుకి నానా బిడ్డ లేడు అన్నా, ఏ పుట్టకు నానా బిడ్డ లేడు అన్నా,
మాట
మాట
అన్నా మాట
నోటికెట్లా వచ్చే.
రాచే
నోటికి వచ్చి
ఇలా సచ్చిన వాళ్ళందరూ కనబడతల్లా గీ ఇళ్ళ ఇళ్ళల్లా ఈ బోయినోరి ఇళ్ళల్లా గా తల్లి లచ్చవ్వ చచ్చిపోతే లచ్చవ్వ కనబడతల్లా.
బోయిని లచ్చవా
ఆడుతుందా
నేను ఇద్దరి బిడ్డల కన్ను ఒక్క కొడుకును
ఇద్దరు బిడ్డల కన్నా
కురుగల్లా
కల్లా,
ఒక కొడుకును కన్నా
నాకు బిడ్డలల్లుళ్ళు, నాకు మనవలు మనవరాళ్ళు, నాకు కొడుకు కోడలు నా కింద బలగం అనుకున్నదా. ఈ గుడిసెలున్నా కాడు
ఈ గుడిసెలున్నా కాడ
నాకు ఏ కొడుకు వస్తాడో, ఏ కోడలు వస్తుందో, నాకు ఏ బిడ్డలు వస్తారో, ఏ అల్లుళ్ళు వచ్చి నాకు బుక్కెడు పెడతారో అని ఈ తోలు చూసే అవో బిడ్డ రావే బిడ్డ,
తవలదోదే అమ్మ బిడ్డ రావే బిడ్డ,
ఓ బిడ్డ కోరవో, ఓ బిడ్డ ఎల్లవ్వా,
ఓ బిడ్డ కోరవ్వ, ఓ బిడ్డ ఎల్లవ్వ,
వా
మీరు చూడని సావే నా సావు అయితా
మీరు చూడని సావి
ఉంది
ఉంది.
సావైతా ఉంది.
ఎన్నడూ రాకున్నా, నేను ఎన్నడూ
ఏనాడు రాకున్నా,
రాకున్నా
రాకున్నా, అవ్వ చచ్చిన నాడే
ఏనాడు రాకున్నా, బాబా తిననాడు
నాడు
ఒక్కరోజే బిడ్డ వాడి విల్లాలవ్వా,
ఒకరోజే బిడ్డ ఆడి విల్లాలవ్వ
మీరెన్నడూ రాకున్నా, ఓ బిడ్డ కోరవ్వా, ఓ బిడ్డ ఎల్లవ్వా, నేను చచ్చినాడు ఒక్కరోజు వచ్చే బిడ్డ.
బిడ్డ ఎల్లవ్వ.
నా పాట వాడాలేరా, పదము వాడాలేరా.
పాట పాడాలేరా, పదవాడాలేరా.
ఇలా తల్లి లచ్చవ్వ చచ్చిపోతే అవ్వ నాకిట్లే వేసుకొని ఒక్క కొడుకు ఉంటే తల పట్ల అట్టి కూలి కూలి ఏడిసిండు కానీ గొల్లెత్తి ఏడిసిండావు. అవ్వ ఇద్దరి బిడ్డలుంటే, ఇద్దరి బిడ్డలుంటే
ఇద్దరు బిడ్డలుంటే, ఇద్దరు బిడ్డలుంటే ఆడి పిల్లల ప్రేమ.
ఆడి పిల్లల ప్రేమ అవ్వ చచ్చిన మతలో బిడ్డలకి ఏర్పాటైతే ఆడి పిల్లలు ఎగ పోసుకోనురికచ్చి గక్కడ అటో దిగి తల మోదుకొని సాతి జరుచుకొని ఆడి పిల్లలు ఉరికచ్చి చూసినవా అవ్వ పొడుగుతావని నొచ్చ నోరు పెట్టి బిడ్డలే అవ్వ.
నీ బిడ్డలావే అవ్వో, బిడ్డలావే అవ్వా, మేము వచ్చిరాము
బిడ్డలామే అవ్వ, బిడ్డలామే అవ్వ, మేము వచ్చినావా రానాడే అవ్వ,
ఆనాడే అవ్వా, మాకు అయ్యలేకపాయే ఈనాడే అవ్వా, అవ్వలేని బిడ్డాల మమ్మల్ని వేసి అవ్వో నువ్వు పోయినావా, నీ ప్రాణము పోతాంటే ఏ బిడ్డ అవ్వో అదికి రాలేదా, ఏ మనవ రాలే అవ్వా, అదికి రాలేదా, ఏ మనవాలవ్వా అదికి రాలేదా, ఎవరి చేతులావో బిడ్డలు పెట్టి
అయ్యలేకపోయి ఈనాడే అవ్వ, అవ్వలేని బిడ్డ మౌలయేది అవ్వ, నువ్వైనావా దానభవ తండ్రి ఏ విద్య అవ్వ యాదికి రాలేదా మహారాలే అవ్వ యాదికి రాలేదా ఏ మరవారవ్వ యాదికి రాలేదా ఎవరి చేతులవ్వ బిడ్డలు పెట్టినావా
నీ కొడుకు చేతులు పెట్టినవా, నీ కోడలి చేతులు పెట్టి పోతివా. ఓరి కొడకరారా కొడుకు,
కొడకరారా కొడక,
కొడకరారా కొడక,
కొడకరారా కొడక,
నా కొడక ఓదల్లా, ఒక్క కొడుకు అని ఒళ్ళె పెట్టి కొడుకు సాదుకున్నా కదరా, నా బాకి కొడతా ఉంది ఎప్పుడన్నా కొడుకు ఆడి ఇళ్ళ కన్నా
కొడక ఓదన్నా ఒక కొడక వారు ఓలు పెట్టి కొడక సాదుకున్నా కదరా బాగి పడతా ఉంది ఎప్పుడన్నా కొడక ఆడపిల్లలకన్నా
నీకు ఇద్దరక్క ఇళ్ళల్లు కొడుకు, ఏ ఆడి ఇళ్ళకైనా అమ్మగారు ఇల్లంటే దేవుడి గుడి, మాకు అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా
అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా
బిడ్డలు దువ్వాలు వేసి మాకొక్క తమ్ముడు మాకొక్క తమ్ముడు అని ఎప్పుడన్నా నా బిడ్డలు మీ ఇంటికి వచ్చి మీరు ఎందుకు వచ్చిల్లారా ఒక్క మాట కొడుకు
చిల్లానా ఒక మాట కొడక
నా బిడ్డల అట్టే కొడుక
బిడ్డలంటే కొడక
రేకుల కాడికొచ్చి నా ఫోటో పట్టుకొని అవ్వ లచ్చవ్వకి ఇప్పుడే పోదు, నువ్వు ఏడబోతివేవో కొడుకు తిట్టావంటే మంది ఇల్లా పొండి చెప్పుకుంటా బిడ్డలు బిడ్డలు ఏడతారు కొడుకు.
చెప్పుకుంటా బిడ్డలు ఇద్దరు కొడక
ఇలా కోడల్ని పిలుచుకొని కోడలా సారవ్వ నీ చేతల్లో నాకు బాకి తీరిందా సారవ్వ, నేను ఇద్దరి బిడ్డల కల్లా
వాళ్ళ సరవా
ఇద్దరు బిడ్డలకన్నా
ఎప్పుడల్లా
ఎవడన్నా
నా బిడ్డలు వచ్చిన నాడు
బిడ్డలు
నువ్వు చీర పెట్టకుండా బిడ్డలు వచ్చిన నాడు రైక పెట్టకుండా కాళ్ళకు నీళ్ళిచ్చి నా బిడ్డల కట్టవవ్వా కట్టవడగాలేవా బిడ్డల సుఖమవ్వా సుఖం అడగాలేవా.
పెట్టకున్నా పెట్టకున్నా వాళ్ళకు నిలిచి బిడ్డల కట్టమావా అడగాలేవా బిడ్డల చూకమావా అడగాలేవా.
అందుకే అన్నారు ఏ బిడ్డకైనా చూడు అవ్వుంటే అమ్మగారింటికి పోవాలి, నాయన ఉంటే నాయనను చూడాలనిపిస్తుంది. నేను ఏం ముఖం పెట్టుకొని పోవాలి, ఎవరు లేని కాడి పోయి నేను ఎక్కెక్కి ఏడవన్నారు. వాళ్ళుడా మల్లయ్యా నువ్వైనా తోవా నాకు చూపినావా
అల్లుడా మల్లయ్య నువ్వైనా నాకు చూపినావా
అల్లుడ కుమారస్వామి
అల్లుడ కుమారస్వామి ఆడి పిల్లల కన్నా నీ చేతులా పెట్టినా అయ్యలేని బిడ్డాలా అయ్యలేని బిడ్డాలా అవ్వలేని బిడ్డాలా కొట్టకుండ్రి అయ్యా తిట్టకుండ్రి అయ్యో.
అల్లుడ ఆడపిల్లల కన్నా చేతుల పెట్టినా అయ్యలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అవ్వలేని బిడ్డ పుట్టకులే అయ్యా బిడ్డకులే అయ్యా.
ఇలా మనవరాళ్ళు విలుచుకొని మీరెన్న రాకుండా నేను చచ్చి నాడత్తరా అన్నది. ఇలా లచ్చమ్మ పోతే లచ్చమ్మ కనబడుతుందా? ఇంత బలగాన్ని వాసింది బండల్లా కలిసింది లచ్చమ్మ.
మనవలు మనవరాలు బిడ్డలు
ఇక బిడ్డలా వాసిందో అల్లుల్లా వాసిందా నానరా నానా నన్ను అన్నా తండ్రి లచ్చమ్మ పోతే నానా లచ్చమ్మ కనబడుతుందా? రేపు మీ ప్రాణం పోతే ఆ బిడ్డలు ఏడుతున్నట్టు ఈ బిడ్డలు ఏడుపన్నా గా బిడ్డ లేచినట్టు గా బిడ్డ లేచినట్టు ఈ బిడ్డను ఏ చెట్టు కేడువన్ను నానా, ఈ బిడ్డను ఏ పుట్ట కేడువన్ను. అందుకే అన్నను ఆడి పిల్లల గుణాలు వర్లకల్ల గుణాలు. రేపు బతుకమ్మ పండుగ రోజు ఈ బిడ్డలు అవ్వ బతుకమ్మ కాడి పోయి నానా మమ్మల్ని ఎవరి పాట వాడు అన్ను, అవ్వ మమ్మల్ని ఎవరి పాట వాడు అన్నవరా. బతుకమ్మ కాడి పోయి ఆ బిడ్డ ఎల్లవ్వ ఆ బిడ్డ కోరవ్వ పిల్లలు తీసుకొని బతుకమ్మ కాడి పోయి ఆడి ఇళ్ళలో నిలబడితే వాళ్ళు ఊళ్ళో ఉన్న మంది చిన్నపోయి ఉన్నారు. బిడ్డలారు ఏమైందంటే నిరుడు పండుగకు మా ఉన్నది, ఈ పండుగకు మేము అవ్వలేని బిడ్డలు అయినా మీరు అమ్మ పాట ఆడుకుంటారా?
నన్ను పండగ మీ పాట వాడు అన్నరా, నన్ను పండగ మీ ఆట ఆడు అన్నరా. అన్నకిట్టం లేని పెళ్లి చేయకు నాన్న, అన్నకిట్టం లేని పెళ్లి చేయకు, నా అన్నకిట్టం లేని పెళ్లి నాన్నగారు పెళ్లి నాకు నాన్నగారు. నానా అన్నకిట్టం లేని పెళ్లి నాకు చెయ్యకురా.
బిడ్డ.